భారతదేశంలో దివ్యాంగులకు అమలు చేస్తున్న 4% రిజర్వేషన్లను ప్రతి కేటగిరీలో సమాంతరంగా కాకుండా మొత్తం మీద 4% రిజర్వేషన్ దివ్యాంగులకు అమలయ్యే విధంగా చట్టాన్ని రూపొందించి అమలు చేయాలని ప్రపంచ అంధుల సంఘం అధ్యక్షులు సంతోష్ కుమార్ రుంగ్టా విజ్ఞప్తి చేశారు. గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో పబ్బరాజు వెంకటేశ్వరరావు రాజలక్ష్మి మెమోరియల్ ట్రస్ట్ నేతృత్వంలో సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ప్రపంచ అంధుల సంఘం అధ్యక్షులు సంతోష్ కుమార్ రుంగ్టా మీడియాతో ముఖాముఖి కార్యక్రమం జరిగింది. సంతోష్ కుమార్ రుంగ్టా ప్రసంగిస్తూ రాత సహాయకులతో అంధులు దశాబ్దాల నుండి పోటీ పరీక్షలకు హాజరవుతుండగా నేడు సాంకేతిక నైపుణ్యాన్ని కంప్యూటర్లను వినియోగించి అంధులు తమకు తాముగా స్వయంగా పరీక్షలు వ్రాయాలనడం భావ్యం కాదని పేర్కొంటూ అంధులందరూ కంప్యూటర్ పరిజ్ఞానం సాంకేతిక అందిపుచ్చుకున్నప్పుడే ఈ విధానం సాధ్యపడుతుందని, అప్పటి వరకు రాత సహాయకులను ఉపయోగించుకునే వెసులుబాటును కొనసాగించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. ఈ కార్యక్రమంలో trust vice chairperson Uppalapati Madhusudan Rao, Janachaitanya Vedika రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి ధనంజయ రెడ్డి ప్రసంగించారు.
ఆ ట్రస్ట్కి అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇక్కడ కూర్చుంటారు, మీరు అక్కడ కూర్చుంటారు.
మధుసూదన్ గారు, మిత్రులు ధనంజయ్ గారు.
Should be replaced by a perception and policy framework which recognizes persons with disabilities an asset rather than a liability, because the cost of exclusion is higher than the cost of inclusion. I would like to highlight certain recent issues that I would urge our political leadership to address. As you know, that blind people have tried to make their place and contribution by getting employment. There are issues, for instance, in this state with regard to the manner of implementation of a scheme of reservation for persons with disabilities, which is recognized and given. Relook and make the provisions of that GOMS consistent with the law declared by the Supreme Court and in accordance with the statutory provisions and rules.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అంధులు అనేక రంగాల్లో, అంధులతో పాటు వికలాంగులు అనేక రంగాల్లో అత్యున్నత స్థాయికి ఎదిగారు. ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో, క్రమశిక్షణతో కృషి చేసి అత్యున్నత శిఖరాల్ని అందుకున్నారు. వారిలో ఒకరు సంతోష్ కుమార్ గారు. వారు ఈరోజు సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాదిగా పనిచేస్తున్నారు. వారి కృషిని గుర్తించి పబ్బరాజు వెంకటేశ్వర గారు, రాజ్యలక్ష్మి గారి ట్రస్ట్ జాతీయ అవార్డుని ఇవ్వటం.